హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారములు. ఆశ్వయుజ మాసంలో అమావాస్యని దీపావళి అమావాస్యగా పరిగణిస్తారు. అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశిని నరక చతుర్దశిగా జరుపుకుంటారు. ఈ దీపావళి పండుగ మొట్టమొదట కృతయుగంలోనే ద్వాపరయుగం చివరలో శ్రీకృష్ణ పరమాత్మ నరకాసుని సంహరించడం వలన నరక చతుర్దశిగా పేరుగాంచింది. ఆ మరుసటి రోజు దీపావళి పండుగని జరుపుకున్నారు. ఈ రెండింటిని కూడా మనం చెప్పుకుని తరిద్దాం. కృతయుగంలో లక్ష్మీదేవి భూమండలం మీదకు వచ్చి అందరి ఇళ్ల ముందుకి పొద్దున్నే వెళ్ళింది. ఎందుకని? అమ్మవారు వారి దారిద్ర్యాన్ని పోగొట్టి వాళ్ళకి సిరి సంపదలు ఇవ్వాలనే ఉద్దేశంతో వారి గుమ్మం ముందుకు వెళ్ళింది. అప్పటికి ఇంకా ఎవ్వరూ నిద్ర లేవలేదు. ఇదేమి మనుషులు అనుకుంది. అంతటితో అక్కడ జనులెవ్వరూ కూడా ఇంటి ముందు శుభ్రం చేసుకోవటం కానీ, ఆవు పేడతో కళ్ళాపు చల్లటం కానీ, ముగ్గులు వేయటం కానీ, ఆవు పేడతో గొబ్బెమ్మలు పెట్టడం కానీ ఎక్కడ ఏ ఇంటి ముందు కూడా జరగలేదు. ఇదేమి మనుషులు, వీరిగా నేను అనుగ్రహించేది అనుకుని అమ్మవారు అక్కడ నుంచి అనుగ్రహించకుండా వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ ఉంటే మార్గ మధ్యంలో గోశాల కనిపించింది. దానిలో వెయ్యి గోవులు ఉన్నాయి. చుట్టూ ప్రహరీ కూడా ఉన్నది. అమ్మవారు ఇంటి ముందు ఉన్నటువంటి తడికెల తలుపును తోసుకుని లోపలికి వెళ్తూ ఉండగా గోవులన్నీ కూడా ముక్తకంఠంతో ఆగు అనే మాటలతో లక్ష్మీదేవిని హెచ్చరించడం జరిగింది. అప్పుడు లక్ష్మీదేవి చిన్నబుచ్చుకొని, ఎందుకు నన్ను ఆగమన్నారు? ఎవరైనా సరే వారి ఇంట లక్ష్మీదేవి కొలువు ఉండాలని కోరుకుంటారు. మీరు ఈ విధంగా కనుక చేస్తే ప్రజలందరూ కూడా నన్ను అసహించుకుంటారు, ఋషులు దగ్గరికి రానివ్వరు, శ్రీ మహావిష్ణువు కూడా అపహాస్యం చేస్తారు. అందుకని నన్ను లోపలికి రమ్మనమని చెప్పి చెప్పండి అనగానే, నీవు చాలా గొప్పదానివి, దానిలో ఎటువంటి సందేహము లేదు. కానీ నీకు నిలకడ లేదు, స్థిరత్వం లేదు, చంచల స్వభావం కలిగిన దానివి. ఈరోజు ఒకళ్ళ ఇంటికి చేరుకుంటావు, అక్కడి నుంచి వారి ఇంటి నుంచి పక్క వాళ్ళ ఇంటిలోకి వెళ్ళిపోతావు, అక్కడి నుంచి వేరొక చోటకి చేరుకుంటావు. అంతేకాదు, నీవు దుర్మార్గుల పట్ల, కూనీకోరుల దగ్గర, సప్త వ్యసనాలు ఉండే వాళ్ళ దగ్గర నీవు వారి దగ్గర కొలువై ఉంటావు. కనుక నీకు నిలకడ స్వభావం లేదు. అదే మంచి వాళ్ళ దగ్గర ఉన్నా పర్వాలేదు అనంగానే లక్ష్మీదేవి ఈ సంపదలన్నీ కూడా పూర్వజన్మలలో వారు చేసుకున్నటువంటి పుణ్య ఫలితం వలన ఈ రోజున వాళ్ళందరూ అనుభవిస్తారు. ఈ రోజున వచ్చినటువంటి సంపదలు కాదు, పూర్వజన్మలలో కొన్ని వేల సార్లు చేసుకున్నటువంటి పుణ్య ఫలితం వల్ల ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు అనుభవిస్తున్నారు. ఈ జన్మలో కనుక పుణ్య ఫలితాలు చేసుకోకుండా ఉంటే వారిని విడిచిపెట్టి వాళ్ళు దుర్వినియోగం చేసినా వాళ్ళు శిక్షించి తీరుతాను అని లక్ష్మీదేవి చెప్పగానే, నువ్వు చాలా గొప్పదానివి, ఈ రోజు ఆశ్వయుజ మాసం అమావాస్య కనుక మీరు లోపలికి రండి, వచ్చి మా మూత్రనాళమునందు ఉండండి. ఆవుల మూత్రంలోను, ఆవు పేడలోను, ఆవు పాలలోను, ఆవు యొక్క కాలిగిట్టల ధూళిలోను కూడా ఉండండి. ఈ రోజున జనులందరూ కూడా అమావాస్య రోజున పొద్దున్నే ఇంటి ముందు శుభ్రం చేసుకుని చక్కగా ఆవు పేడతో కళ్యాపు చల్లి ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు పెట్టి లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా ఆవిని పూజించిన తర్వాత మీరు అట్టివారి అందరికీ కూడా లక్ష్మీ కటాక్షాన్ని కలిగించండి. ఇప్పుడు లక్ష్మీదేవి తథాస్తు అన్నది. గోవులన్నీ కూడా అప్పుడు లక్ష్మీదేవి గోమాతలతో, నేను ప్రజలకి ఒక వరం ఇస్తున్నాను మీ తరఫున. ఈ అమావాస్య రోజున సూర్యాస్తమయం లోపు యజమానులు అందరూ కూడా, ప్రజలందరూ కూడా స్నానమాచరించి తొమ్మిది సంఖ్యతో కూడినటువంటి మట్టి ప్రమిదలను దానిలో నువ్వుల నూనె వేసి ఒత్తులు వేసి తొమ్మిది సంఖ్యతో దీపాలను వెలిగించాలి. తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ విధంగా దీపాలను వెలిగించాలి. ఎవరైతే ఈ విధంగా అమావాస్య రోజున ఆశ్వయుజ మాసంలో చేస్తారో అట్టి వారు అందరికీ కూడా నేను కరుణా కటాక్షములను ఇచ్చి తీరుతాను, వాళ్ళ దారిద్ర్యము నుండి పక్కకి నెట్టుతాను. అంతేకాదు వాళ్ళకి ముక్తిని కూడా నేను చిట్ట చివర ప్రసాదిస్తాను అని లక్ష్మీదేవి చెప్పటం జరిగింది. అప్పటి నుంచి కృతయుగం నుంచి ఈ విధంగా దీపావళి పండుగను చక్కగా జనులందరూ చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు భృగు మహర్షి కొడుకైనటువంటి శుక్రాచార్యుల వారు ఒక నియమ నిబంధనలను పెట్టాడు. ఈ అమావాస్య రోజున వేకువజామునే నిద్ర లేవాలి, తలంటు స్నానం చేసుకోవాలి, తర్వాత విఘ్నేశ్వరుని పూజించాలి. అమ్మవారి ప్రతిమను పెట్టుకుని చక్కగా అమ్మవారిని కూడా పూజించాలి. పదహారు ఉపచారములతో అమ్మవారిని పూజించాలి. గురువు గారిని కూడా ఆ రోజు చక్కగా పూజించాలి. ఎవరిని పూజించినా కూడా అది ఫలితం ఉండదు. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని చెప్పటం జరిగింది. అమ్మవారిని నూట ఎనిమిది నామములతో అమ్మవారిని పూజించండి. అమ్మవారికి పద్మములతో పూజిస్తే ఎక్కువ ఇష్టపడతారు. అమ్మవారిని పద్మ, పద్మిని, పద్మాలయ, పద్మనివాస, పద్మదయాళ దాక్షి అని అమ్మవారిని మనం కొలుస్తూ ఉంటాం. నూట ఎనిమిది పద్మములు కానీ వెయ్యి పద్మములతో కానీ పూజిస్తే అమ్మవారు మీ ఇంటే స్థిర నివాసము ఏర్పరచుకొని ఉంటారు. అంతేకాదు, అమ్మవారికి ఓం ప్రకృతి ఏ నమః, ఓం వికృతి ఏ నమః అని పూజిస్తూ ఉంటారు. పద్మనిలయ, బిల్వ నిలయ అనే పేరు కూడా అమ్మవారికి ఉన్నది.
అంటే మారేడు దళాలతో అమ్మవారిని తప్పనిసరిగా కనీసం ఒక్క మారేడు దళంతో అన్న అమ్మవారిని ఆ రోజున పూజించి తీరాలి. అమ్మవారిని కనుక మారేడు దళాలతో కనుక పూజిస్తే అమ్మవారు విశేషంగా సంతోషించి మీకు కావలసినటువంటి అష్టైశ్వర్యములను అమ్మవారు అనుగ్రహించి తీరుతారు. అందుకే మనకి సత్యనారాయణ సత్యనారాయణ స్వామి వ్రతంలో కూడా గోపాలురు బిల్వ వృక్షాలు ఉండేటటువంటి వనాలకి వనాల దగ్గరికి వెళ్ళి అక్కడ లక్ష్మీనారాయణలు పూజించారు. అందుకని లక్ష్మీనారాయణల కటాక్షం మనకి కలుగుతుంది. సత్యనారాయణ స్వామి యొక్క చిట్ట చివరి కథలు. ఆది శంకరాచార్యుల వారు కూడా, శంకర భగవత్పాదులు కూడా కనకధారా స్తోత్రంలో బిల్వాటవి మధ్య లసత్త రోజే అని చెప్పి ఆయన స్తోత్రం చేస్తాడు. ఆ వనంలోకి వెళ్ళి అమ్మవారు వెయ్యి రేకుల మీద అమ్మవారు కూర్చుని ఉంటారు. అప్పుడు ఆయన ప్రార్థన చేశాడు. అందుకని అప్పుడు కనకధారా స్తోత్రం వలన కనకవర్షం కురిసింది. ఈ మారేడు దళాలను కూడా, చెట్లను కూడా మీ ఇంట్లో పెంచుకోండి. చాలామందికి తెలియక వారు దీనిని ఇంట్లో పెట్టుకోకూడదు అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. అటువంటి వారి మాటలు నమ్మమాకండి. తులసి దళం ఏ విధంగా గొప్పదో ఈ మారేడు చెట్టు కూడా ఇంట్లో పెట్టుకుంటే శుభ శుభ సౌకర్యాలు అన్నీ కూడా భగవంతుడు ఇచ్చి తీరుతాడు. దానికి ముళ్ళు ఉంటాయి కనుక చుట్టూ కొంచెం కంచె వేసుకోండి, అంతవరకే. కానీ ఎప్పుడు కూడా మారేడు దళాలతో కూడా లక్ష్మీదేవిని కానీ, త్రిమూర్తులను కానీ, త్రిమాతలను కానీ ఎవరినైనా పూజించవచ్చు. ఈ విధంగా మీరందరూ కూడా చేసుకోండి అని భృగుమహర్షి కొడుకైనటువంటి శుక్రాచార్యుల వారు చెప్పటం జరిగింది. ఆ రోజు సాయంత్రం పుష్పాలతో పూజించండి. అమ్మవారికి నివేదనగా ఆవు పాలతో పాయసాన్నాన్ని వండండి. ఆవు పాలు నాలుగు లీటర్లు ఉన్నాయనుకోండి, దానిలో వంద గ్రాముల మంచి బియ్యాన్ని వేసి, యాలకులు వేసి, జీడిపప్పు వేసి చక్కగా దానిని వండండి. వండి ఆయనకి నివేదన చెయ్యండి. మీరు దాన్ని ప్రసాదంగా తీసుకోండి. భక్తులకి అందరికీ కూడా దానిని పంచిపెట్టండి. ఆ రోజు సాయంత్రం దేవాలయానికి వెళ్ళి లక్ష్మీనారాయణల ఆలయానికి వెళ్ళి చుట్టూ ప్రదక్షిణలు చేయండి. గురువుగారిని సత్కరించండి. వాళ్ళ పాదాలకి నమస్కరించండి. ఈ విధంగా కనుక చేస్తే మీకు అష్టైశ్వర్యములు అన్నీ కూడా కొనసాగుతాయి. అంతేకాదు, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం వచ్చేంత వరకు కూడా దీపావళి పండుగను ఈ విధంగానే జరుపుకున్నారు. కృతయుగం అంటే పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరములు, త్రేతాయుగం అంటే పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరములు, ద్వాపరయుగం అంటే ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల. ఈ విధంగా ఆ పండుగను ద్వాపరయుగం శ్రీకృష్ణ పరమాత్మ నరకాసుని సంహరించేంత వరకు దీపావళి పండుగను ఈ విధంగానే జరిగింది. అందువలన నరకాసురుడు ఎవరు, శ్రీకృష్ణ పరమాత్మ ఎందుకు ఆయన్ని సంహరించాడు అనే వృత్తాంతాన్ని కూడా మనం తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు కృతయుగంలో యోగనిద్ర నుండి మేల్కొని ఆవులించగా అప్పుడు భూదేవి విసనకర్రతో విసిరింది, పాదసేవ చేసింది. దానికి మెచ్చుకొని భూదేవి నీకు ఏ వరం కావాలో కోరుకో అని అన్నాడు. అప్పుడు భూదేవి నాకు సంతానాన్ని కలిగించండి అనంగానే, ఇప్పుడు కాదు, నేను బడలికతో ఉన్నాను, సత్వగుణంతో ఉన్నాను, ఇప్పుడు కనుక సంతానాన్ని కనుక ఇస్తే వాడు దుర్మార్గులు, దుష్టులు, లోకకంటకులు అవుతారు, కనుక కొంచెం సేపు ఆడు ఉండండి, అప్పుడు నేను జ్ఞానాన్ని పొంది నీకు నేను సంతానాన్ని ఇస్తాను అని శ్రీ మహావిష్ణువు చెప్పడం జరిగింది. అప్పుడు భూదేవి నాకు ఇప్పుడే సంతానం కావాలి అని మొండి పట్టు పట్టింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు తనలో ఉన్నటువంటి శక్తిని ఆమెలో ప్రవేశింపజేసి ఇద్దరు కుమారులకు జన్మనిచ్చేటట్టుగా చేశాడు. అందులో పెద్దవాడు, నేను భూమి మీద నేను నివాసం ఉన్నాను, నేను దుష్టులను శిక్షిస్తాను, అందుకని నన్ను ఒక లోకంగా మార్చమని కోరుకున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సంతోషించి ఆయన నరకలోకముగా ఏర్పాటు చేశాడు. ఇహ రెండో వాడైనటువంటి వాడే నరకాసురుడు. ఇతను పుట్టి పుట్టగానే పెద్ద దృఢకాయుడిగా ఉండేటట్టుగా, నల్లటి రూపంతో, చింతపండు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉండేటట్టుగా ఎర్రటి కళ్ళతో జన్మించాడు. అప్పుడు భూదేవి, స్వామి మీ దగ్గర వైష్ణవాస్త్రం ఉంది ఉంది కదా, అది నరకాసురుడికి ఇవ్వండి అనంగానే, వైష్ణవాస్త్రం ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేది కాదు, అది దుర్వినియోగం అవుతుంది, దానిని భరించగలిగే శక్తి ఎవరికీ లేదు, ఒక్క నేను ఒక్కనే భరించగలను అని చెప్పినప్పటికీ పర్వాలేదు స్వామి ఇవ్వండి అనంగానే ఆమె మీద ప్రేమతో వైష్ణవాస్త్రాన్ని ఇచ్చాడు. వెంటనే నరకాసురుడు వైష్ణవాస్త్రాన్ని తీసుకుని దేవతలను ఓడించాడు, వారిని చిత్రవధలు చేశాడు. అంతటితో ఆగక సిద్ధులు, సాధ్యులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, గంధర్వులు, నాగులు, పున్నాగులు, విద్యాధరులు అందరినీ కూడా ఆయన బాధలకు గురి చేశాడు. అంతేకాక ఆయన వరుణుడు వరుణుడి మీదకి వెళ్ళాడు. వరుణుడి దగ్గర ఛత్రం ఉంటుంది, గొడుగు ఉంటుంది. ఆ గొడుగు కనుక అతని దగ్గర కనుక లేకుండా చేస్తే అతని జీవోత్సవంతో సమానం. అందుకని బలవంతంగా ఆ ఛత్రాన్ని లాగేసుకున్నాడు. కుబేరుడి మీదకి వెళ్ళాడు. కుబేరుడి దగ్గర నవనిధులు ఉంటాయి. ఆ నవనిధుల్లో కచ్చపం అనేటటువంటి నిధి ఉంది. దానిని బలవంతంగా గుంజుకున్నాడు. దుర్వాస మహర్షి మీదకి వెళ్ళాడు. దుర్వాస మహర్షిని తన్నాడు, బంధించాడు. ఎవరైనా దుర్వాస మహర్షి దగ్గరికి వెళ్ళగలుగుతారా అంటే వీడి అరాచకాలకి హద్దులే లేకుండా పోయినాయి. విశ్వామిత్రుడి మీదకి వెళ్ళాడు. విశ్వామిత్రుడి నెత్తి మీద ఉండే వెంట్రుకలను పట్టి లాగాడు. భృగు మహర్షి దగ్గరికి వెళ్ళారు. భృగు మహర్షి గడ్డాన్ని చర్మంతో ఊడి వచ్చేటట్టుగా లాగాడు. ఇప్పుడు భూదేవి ఎవరొకళ్ళ చేతిలో నరకాసురుడు సంహరించబడతాడు అని ఆలోచించి శ్రీ మహావిష్ణువుతో చెప్తే అప్పుడు నరకాసురుడితో, నీవు ప్రాగ్జ్యోతిషపురాన్ని బ్రహ్మపుత్రా నది దగ్గర నువ్వు నిర్మాణం చేసుకో, అక్కడ నువ్వు ఉండు నీవు అని చెప్పడం జరిగింది. అప్పుడు నరకాసురుడు తండ్రి చెప్పిన దాన్ని బట్టి తల్లికి నమస్కరించి బ్రహ్మపుత్రా నదికి చేరుకుని అక్కడ అద్భుతమైన నగరాన్ని నిర్మాణం, దానినే ఆ కాలంలో ప్రాగ్జ్యోతిషపురముగా ప్రసిద్ధికెక్కినది. అక్కడే గోహతి అని పూర్వకాలంలో పిలిచేవారు. గో అంటే గోవు, హతి అంటే కొట్టడం. ఎక్కువైపోతుంటే భూదేవి ఎప్పటికైనా వీడికి ఎవరొకళ్ళు వీడిని సంహరిస్తారు అని ఉద్దేశంతో ఆవిడ నవగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠించు అని చెప్పి చెప్పింది. అప్పుడు నరకాసురుడు నవగ్రహాలను తన చేతిలోకి తీసుకుని ఆవాహన చేసి శివలింగాల రూపంలో తొమ్మిది నవగ్రహాలను శివలింగాల రూపంలో అక్కడ ప్రతిష్ఠించాడు. ఆ కొండ ఇప్పటికీ అక్కడ గుడి కూడా కట్టి ఎవరైనా సరే ఏలినాటి శని గాని, అష్టమ శని గాని, అర్ధాష్టమ శని గాని, కుజ దోషాలు గాని ఏవైనా ఉన్నా వివాహం కానటువంటి వాళ్ళకి వివాహం జరగాలి అన్నా ఆ క్షేత్రానికి వెళ్ళి దర్శించుకుని అర్చన చేసి ప్రదక్షిణ చేస్తే అటువంటి వారికి నవగ్రహాలు వాళ్ళని అనుగ్రహిస్తాయి. నవగ్రహాలు శివలింగాల రూపంలో అక్కడ ప్రతిష్ఠించారు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అంటూ ఆయన అక్కడ ప్రతిష్ఠించారు. అప్పుడు ఆయన ఎవరి మీదకి దండయాత్ర వెళ్ళినా కూడా నరకాసురుడు ఈ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి అర్చన చేసి పూజించి వెళ్తే వాడికి జయమే తప్ప అపజయం అనేది లేదు. అక్కడ నవగ్రహాలను ప్రతిష్ఠించాడు. నరకాసురుడు ఇంకా విజృంభించి దేవమాత అయినటువంటి అతిథి దగ్గరికి వెళ్ళాడు. అతిథికి చెవి కుండలాలు ఉంటాయి. దీపావళి సినిమాల్లో కూడా దీని గురించి చెప్పటం జరిగింది. అప్పుడు నరకాసురుడు రోజు రోజుకి వాడు విజృంభిస్తూ ఉన్నాడు. ప్రజలందరూ కూడా దేవతలతో సహా అందరూ కూడా వాడి బాధలకు గురి అవుతున్నారు. ఇలా కృతయుగం వచ్చేసింది, త్రేతాయుగం వచ్చేసింది, ద్వాపరయుగం వరకు నరకాసురుడు ఇంతమందిని ఆయన బాధ పెడుతున్నాడు. అప్పుడు ఇంద్రుడు తన తల్లి అయినటువంటి అతిథితో కలిసి ద్వారకా పట్టణానికి చేరుకున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ సుధర్మా సభలో ఉన్నారు. అప్పుడు ఇంద్రుడు తన కిరీటంతో పాటు ఆయన పాదాల మీద తన కిరీటాన్ని వంచి ఆయనకి నమస్కరించాడు. బోడి కిరీటం, ఈ కిరీటం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. గోవింద పరమా పరమాత్మ పురుషోత్తమ. నరకాసురుడి ఆగడాలు అంతా ఇంతా కావు. పదహారు వేల మంది క్షత్రికాంతరంలో చెరబట్టాడు. అంతటితో ఆగక ఒకానొకప్పుడు నీవు వామనమూర్తిగా అతిథి గర్భంలో నుండి నీవు ఉద్భవించావు. నేను నీకు అప్పుడు అన్నను. ఇప్పుడు తల్లి అయినటువంటి ఆమె కుండలములను కూడా బలవంతంగా లాగాడు. చెవుల నుంచి రక్తం కారుతుండగా ఆ కుండలములను దొంగిలించాడు. అందుకే అతిథి కుండలముల దోచుకునే ధీరువు అని చెప్పి నారద మహర్షుల వారు ఆయన్ని పొగడమంటే నరకాసురుడు ఆ విధంగా వ్యంగ్యంగా పొగుడుతాడు. కనుక వాడు నీ కుమారుడు అయినప్పటికీ వాణ్ణి కూడా శిక్షించు అనంగానే, నేను ఒకసారి అవతారం ఎత్తిన తర్వాత నా నీ అనే భేదము ఉండదు, కుమారుడైనా నాలో సగ భాగమైన అటువంటి వాణ్ణి నేను సంహరించి తీరుతాను అని చెప్పటం జరిగింది. అప్పుడు వెంటనే శ్రీహరి గరుత్మంతుణ్ణి పిలిచాడు. గరుత్మంతుడు అత్యంత వేగంగా తన రెక్కలతో గాలి వీస్తూ ఉండగా రెపరెపలాడుతూ ఉంటే ఆ యొక్క శక్తికి భూమండలం మొత్తం కూడా కంపించిపోయింది, కొండలు కంపించిపోయినాయి, వృక్షములన్నీ కూడా కింద పడిపోయినాయి. ఈ విధంగా అల్లకల్లోలం అవుతుంది. అంతటి బలశాలి గరుత్మంతుడు తన రెక్కల్ని అల్లరారుస్తూ వచ్చి శ్రీ మహావిష్ణువు ముందు శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నటువంటి ద్వారకా పట్టణానికి చేరుకున్నాడు. అప్పుడు చంద్రబింబం కాంతులు వీనుతుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా దశ దిశలా కూడా వ్యాపించిపోయింది. అందుకని ఆ మహానుభావుణ్ణి మనం సుపర్ణుడు అనే పేరుతో కూడా మనం పిలుచుకుంటాం. సుపర్ణుడు అంటే ఏమిటి? పర్ణము అంటే సంస్కృతంలో రెక్కలు అని అర్థం. సుపర్ణుడు అంటే మంచి రెక్కలు గలవాడు అని చెప్పి అర్థం. దీనిని కూడా గుర్తు పెట్టుకోండి. సుపర్ణుడు అంటే మంచి రెక్కలు గలవాడు. మంచి రెక్కలు అంటే ఏమిటి? ఆయన శరీర దారుఢ్యం వల్ల వచ్చింది కాదు, లేదా చంద్రకాంతులతో వీస్తున్నందువల్ల కాదు, ఆయన బలశాలి అయినందువల్ల కాదు. ఆయనకి సుపర్ణుడు అనే పేరు ఎందుకు వచ్చింది అంటే రెక్కల్ని ఆయన అల్లరారుస్తూ ఉంటే దాని నుండి అద్భుతమైన ధ్వని వినిపించింది. అదే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అంటూ అష్టాక్షరి మంత్రం ఆయన రెక్కల నుండి వచ్చింది. అందుకని ఆయన్ని సుపర్ణుడు అని చెప్పి పిలిచారు. గరుడా, రేపు ఉదయమే మనం బయలుదేరి వెళ్ళి ప్రాగ్జ్యోతిషపురానికి మనం వెళ్ళాలి, అక్కడ నరకాసుడితో సంహరించాలి, కనుక నువ్వు సిద్ధంగా ఉండు అనంగానే అప్పుడు గరుత్మంతుడు పెరటిలోకి వెళ్ళి సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు సత్యభామ కూడా శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చి, పరమాత్మ, మీరు యుద్ధం చేస్తుంటే నాకు చూడాలని కోరికగా ఉంది. పెద్దలు చెప్పగా విన్నాను, మీరు బాణం ఎంత వేగంగా వదులుతారో, ఎంత వేగంగా వెళ్ళి వాళ్ళని తుదముట్టిస్తుందో కంటికి కనపడనంత వేగంగా వెళ్ళిపోతుంది. మీ ప్రావీణ్యం, మీ నైపుణ్యం కనులారా చూడాలని కోరిక ఉన్నది. అది నేను చూసి నా సవతులకు అందరికీ కూడా నేను తెలియజేయాలి అనంగానే శ్రీకృష్ణ పరమాత్మ, యుద్ధం అంటే మాటలు కాదు, నీవు నేను ఉద్యానవనంలో విహరిస్తున్నటువంటిది కాదు. ఉద్యానవనంలో తుమ్మెదలు జూంకారాలు చేస్తూ ఉంటాయి, కానీ యుద్ధంలో ఏనుగులు ఘీంకారాలు చేస్తూ ఉంటాయి. ఇక్కడైతే నీకు జై హో సత్యభామ, జై హో కృష్ణ అంటూ ఉంటారు. అక్కడ కొట్టండి, చంపండి, పొడవండి అని అరుస్తూ ఉంటారు. కనుక నీవు హాయిగా ఇంటి దగ్గర ఉండి విశ్రాంతి తీసుకో అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పగానే, కాదు స్వామి, నేను తప్పనిసరిగా వస్తాను, నాకు చూడాలని కుతూహలంగా ఉన్నది అనంగానే రేపు ఉదయమే బయలుదేరు అని చెప్పి చెప్తాడు. అప్పుడు సత్యభామ కూడా స్త్రీలు యుద్ధభూమికి వెళ్తుంటే ఏ విధమైనటువంటి దుస్తులు వేసుకుంటుందో ఆ విధంగా దుస్తులు వేసుకుంటుంది. కాస కొంగుని కట్టుకుంటుంది. గరుత్మంతం మీద శ్రీకృష్ణ పరమాత్మ అధిరోహించాడు. ఆయన వెనుక సత్యభామాదేవి కూర్చుంటుంది. ప్రాగ్జ్యోతిషపురానికి బయలుదేరారు. అక్కడ ప్రాగ్జ్యోతిషపురంలో ఐదు కోటలు కట్టాడు నరకాసురుడు. ఐదు దుర్గములను ఏర్పాటు చేశాడు. అగ్నిదుర్గం, జలదుర్గం, శస్త్రదుర్గం, ప్రహరీ దుర్గం, ఈ విధంగా ఐదు దుర్గములను ఏర్పాటు చేశాడు. శ్రీకృష్ణ పరమాత్మ తన ఆయుధాలతో, తన గదతో, శస్త్రములతో, ఖడ్గంతో, చక్రంతో వాటిలన్నింటినీ కూడా పడగొట్టాడు. అప్పుడు అది దాటి ముందుకు వెళ్తూ ఉంటే అక్కడ పెద్ద సరస్సు ఒకటి ఉంది. ఆ సరస్సులో మురాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు. వాడికి ఎప్పుడు ఆ సరస్సులో పడుకుని ఉంటాడు. యుద్ధం రాగానే పైకి లేస్తాడు. మూడు తలలతో కూడినటువంటి వాడు, అతి భయంకరుడు, నరకాసురుడు యొక్క సేనాధ్యక్షుడు. అతను లేచి యుద్ధానికి వస్తూ ఉంటే శ్రీకృష్ణ పరమాత్మ తన గదతోను, శంఖంతోను, చక్రంతోనూ కూడా వాడి మూడు తలలు నరకబడుతుంది. అప్పుడు వాడి తల కింద పడి ఢామ్మని పేలిపోతుంది. అందుకని మనం శ్రీకృష్ణ పరమాత్మని మనము ఏమని మనం పిలుచుకుంటాము అంటే పాండురంగ మహాత్యంలో జయ కృష్ణ ముకుంద మురారి అని పిలుచు. మురారి అనే పేరు మురాసుని సంహరించడం వల్ల వచ్చింది కనుక శ్రీకృష్ణ పరమాత్మకి మురారి అనే పేరు. అందుకే భజగోవిందంలో కూడా భగవద్గీత కించిత్ గీత గంగా జలముల కణికాపీత సకృతపే మురారి సమర్చ క్రీతేతస్య యమేని అనేది మనం చెప్పుకుంటాం. అందుకని మురారి అనే పేరు ఆ విధంగా మురాసుడనే రాక్షసుని సంహరించడం వల్ల ఆ పేరుతో మనం పిలుచుకొని తరించిపోతూ తర్వాత వాడి కుమారులు కూడా వచ్చారు, వాడిని అందరినీ కూడా సంహరించారు. అప్పుడు నరకాసురుడు యుద్ధానికి స్వయంగా ఆయన బయలుదేరి శ్రీకృష్ణ పరమాత్మకి నరకాసురునికి ఘోర యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో శ్రీకృష్ణ భగవానుడు అనేక వేల మందిని ఆయన సంహరించాడు. అది చూస్తూ ఉండగా సత్యభామ ఆ ధనస్సు నాకు ఇవ్వండి, నేను కూడా యుద్ధం చేస్తాను అనగానే శ్రీకృష్ణ పరమాత్మ తన దగ్గర ఉన్నటువంటి సారంగము అనే ధనస్సుని సత్యభామకి ఇచ్చాడు. శ్రీకృష్ణ పరమాత్మలో ఉండేటటువంటి తేజస్సు అంతా కూడా సత్యభామలోకి ప్రవేశించింది. సత్యభామ కూడా ఘోర యుద్ధం చేస్తుంది. లక్ష మంది సైనికులను సంహరించింది. అప్పుడు నరకాసురుడు ఆశ్చర్యపోయి, నీవు ఒక వీరుడువేనా? మేము రాక్షసులమైతే ఆ విధంగా ఉండం, మాకు మీసం ఉంది, రోసం ఉంది, మేమే యుద్ధం చేస్తాం, నువ్వు ఒక ఆడదాని వెనుక దాక్కున్నావు, రా నాతో కూడా యుద్ధం చెయ్యి అనంగానే, ఓరి నరక, నువ్వు ఈ విధంగా అనుకుంటున్నావా? పదహారు వేల మంది భామలను నువ్వు చెరపట్టావు, అందుకే సత్యభామ యుద్ధం చేస్తోంది అనంగానే ఆమె దగ్గర నుంచి ధనస్సు తీసుకుని చాలాసేపు యుద్ధం చేశాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ తన చక్రాన్ని వదిలాడు. నరకాసురుడు యొక్క తల తెగి భూమి మీద పడింది. అప్పుడు ఆకాశంలోంచి దేవతలందరూ కూడా పుష్పవర్షం కురిపించారు. విజయ దుందుభులు మోగినాయి. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. వారికి తెలియకుండానే వాళ్ళ మనస్సంతా కూడా హాయిగా ఉన్న విధంగా నరకాసురుణ్ణి శ్రీకృష్ణ పరమాత్మ చక్రంతో ఖండించాడు. కానీ చాలా మంది సత్యభామ చేత సంహరించబడ్డాడు అని చెప్తారు. ఏ పురాణంలో కూడా సత్యభామ సంహరించినట్టుగా ఎక్కడా లేదు. శ్రీకృష్ణ పరమాత్మ నరకాసురుడిని సంహరించిన రోజు ఆశ్వయుజ మాసం చతుర్థి తిథి. ఆ రోజు సాయంత్రం అయిపోవటం వల్ల చాలా మంది జనాలకి తెలియలేదు. ఆ నరకాసురుడు కూడా ఆ రోజు నవగ్రహాల చుట్టూ ఆయన ప్రదక్షిణ చెయ్యలేదు. ఎందుకంటే నారద మహర్షుల వారు ఆయన దగ్గరికి వచ్చి, నీ ఎంత నీకు శక్తి లేదుట కదా, నువ్వు ఎక్కడికి యుద్ధానికి వెళ్ళినా కూడా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి అర్చన చేసి నీవు యుద్ధానికి వెళ్తే మాత్రమే నువ్వు యుద్ధం గెలుస్తావుట, నీ ఎంత నువ్వు గెలవలేవుట అనగానే, అయితే చూడు, ఈ రోజున నేను నవగ్రహాన్ని పూజించకుండానే యుద్ధానికి వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మ సంహరిస్తాను అని చెప్పి వెళ్ళాడు. అందువల్ల అతను మరణించడం కూడా జరిగింది. అప్పుడు భూదేవి నరకాసురుడి కొడుకైనటువంటి భగదత్తుణ్ణి తీసుకుని వచ్చి, వీడు కూడా మన మనవడే కదా, వీడికి ఏమీ తెలియదు, ఆ వైష్ణవస్త్రాన్ని వీడికి ఇవ్వండి, వీడికి ప్రాగ్జ్యోతిషపురాన్ని పరిపాలించేటట్టుగా వాడిని పట్టాభిషిక్తుణ్ణి చెయ్యండి అని చెప్పడం జరిగింది. సంహరించబడిన తర్వాత భగదత్తుడికి పట్టాభిషిక్తుణ్ణి చేశారు. అప్పుడు చెరసాలలో ఉన్నటువంటి పదహారు వేల మంది క్షత్రియ కన్యలను శ్రీకృష్ణ పరమాత్మ వారిని విడిపించారు. వారందరూ కూడా చికి శల్యమైపోయారు. స్వామి శ్రీకృష్ణ, మా అందరినీ కూడా మీరు వివాహం చేసుకోండి, మీరు కనుక వివాహం చేసుకుంటే మాకు సంతోషంగా ఉంటుంది, ఒక మెట్టు పైకి ఎక్కిన వాళ్ళ కింద వస్తాము అని చెప్పి అనంగానే పదహారు వేల మందిని ఒకేసారి ఒకే ముహూర్తంలో ఆయన వివాహం చేసుకున్నాడు. కానీ చాలా మంది అనుకుంటారు పదహారు వేల మంది గోపికలను వివాహం చేసుకున్నారు అని చెప్పి అనుకుంటారు. గోపికలను ఆయన వివాహమే ఈ పదహారు వేల మంది క్షత్రియ కాంతలు. ఆ విధంగా వారినందరినీ కూడా ఆయన వివాహం చేసుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇదంతా కూడా చతుర్దశి తిథి నాడు జరిగింది. ఇది సాయంత్రం అవటం వల్ల ప్రజలకందరికీ కూడా నరకాసురుడు సంహరించబడ్డాడు అని చాలా మందికి తెలియదు. ఆ మరుసటి రోజు ఆశ్వేజ మాసం అమావాస్య వచ్చింది కనుక ప్రజలందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ మొరపెట్టుకున్నారు, మేమంతా కూడా సంతోషంగా ఉన్నాము, ఈ రోజున దీపావళి పండుగను జరుపుకుంటాము అని అనంగానే టపాసులు పేలుస్తాము అని చెప్పగానే శ్రీకృష్ణ పరమాత్మ సరేనని రోజు దీపావళి పండుగని తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ లక్ష్మీదేవి యొక్క ప్రతిమను పెట్టుకుని చక్కగా పదహారు ఉపచారములతో వారిని పూజించాలి. పద్మాలతో నూరు నూట ఎనిమిది పద్మములు గాని వెయ్యి పద్మములతో గాని పూజించాలి. నైవే నివేదనగా ఆమెకు ఆవు పాలతో తయారు చేసినటువంటి అన్నాన్ని ఆవిడికి నివేదన చేయాలి. తర్వాత భక్తులందరూ కూడా కుటుంబము భక్తులందరూ కూడా వీటిని సేవించాలి. ఈ అమావాస్య రోజున శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడూ కూడా ప్రభాస క్షేత్రానికి గాని కురుక్షేత్రానికి గాని గంగా తీరానికి గాని వెళ్ళి స్నానమాచరించి తన దోసిళ్ల నిండా ఎంత బంగారం పడుతుందో అంత బంగారాన్ని విప్రులకి దానంగా ఇచ్చేవాడు. ఆయన దానం ఎందుకు ఇస్తున్నాడు అంటే ప్రజలందరూ కూడా కలియుగంలో వీరందరూ కూడా ఆ విధంగా దానాలు చేసి పుణ్య ఫలితాలు పొందటానికని కృష్ణ పరమాత్మ ఆ విధంగా చేసి చూపించాడు. తొమ్మిది సంఖ్యతో కూడినటువంటి మట్టి ప్రమిదలను నువ్వుల నూనె మాత్రమే వేసి వెలిగించి తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ విధంగా మట్టి ప్రమిదలు పెట్టి పూజించి ధ్యానం చేయాలి. రాసులుగా ధనాన్ని పోసి అమ్మవారికి నివేదన చేయాలి. అటువంటి వారికి అందరికీ కూడా కొన్ని వేల జన్మల పాటు వాళ్ళకి లక్ష్మీ కటాక్షాన్ని కలిగిస్తుంది. స్వస్తి.